సంక్రాంతి అంటేనే నోరూరించే పిండి వంటలు. అందులోనూ అరిసెలు లేనిదే సంక్రాంతి పండుగ పూర్తి కాదు. బెల్లము బియ్యపిండితో చేసే ఈ వంటకం సంక్రాంతికి ప్రత్యేకం. చాలామంది అరిసెలు చేసేటప్పుడు పాకం కుదరక గట్టిగా అయిపోవడమో లేదా నూనెలో వేయగానో విడిపోవడమో జరుగుతుంది. కానీ ఈరోజు వీడియోలో నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మొదటిసారి చేసినా కూడా స్వీట్ షాప్ లాంటి మెత్తటి అరిసెలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ అరిసెల కోసం నేను ఇక్కడ 4 కేజీల వరకు బియ్యంని తీసుకుంటున్నాను. ఈ అరిసెలకు వాడే బియ్యం కూడా చాలా ముఖ్యం. రేషన్ బియ్యం లేదా లావు బియ్యం అయితే అరిసెలు టేస్టీగా ఉంటాయి. ఇలా తీసుకున్న ఈ బియ్యంని నీట్గా ఒక 4 to 5 times వరకు వాష్ చేసుకున్న తర్వాత ఈ బియ్యం మొత్తం మునిగే వరకు వాటర్ని వేసి కనీసం ఒక 12 గంటలైనా నాననివ్వాలి. మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు వాటర్ని మారుస్తూ ఉండాలి. ఇలా నానిన ఈ బియ్యం మొత్తాన్ని వడకట్టుకొని ఒక క్లాత్ మీద ఆరపోసి లైట్గా ఆరనివ్వాలి. ఈలోపు బెల్లంని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2.5 కేజీల వరకు బెల్లంని తీసుకుంటున్నాను. ఈ అరిసెలకి మనం తీసుకునే బెల్లం కూడా చాలా ముఖ్యం. ఇక్కడ నేను చెక్క బెల్లంని, తెల్ల బెల్లంని తీసుకుంటున్నాను. దీన్ని తీసుకోవడం వల్ల అరిసెలు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఇలా బెల్లంని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని గిన్నెలోకి వేసుకున్న తర్వాత బెల్లం మునిగే వరకు వాటర్ని వేసి బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ఈ బెల్లం వాటర్ని వడకట్టుకోవడం వల్ల నలకలు ఏమైనా బెల్లంలో ఉంటే అవి ఆ స్ట్రైనర్లోకి ఉండిపోతాయి. తిరిగి మళ్ళీ ఆ బెల్లం వాటర్ మొత్తాన్ని గిన్నెలోకి వేసుకొని మనకి పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ అరిసెలకి మనకి ముదురు ఉండ పాకం రావాలి. అది నీళ్ళల్లో కరిగిపోకుండా ఉండలా అవ్వాలి. ఇలా ఉండలా అయిందంటే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. అరిసెలకి బియ్యం తడిగా ఉండగానే మనం పిండిని పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న పిండిని పూర్తిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న ఈ పిండి మొత్తాన్ని గట్టిగా అదిమి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మధ్య మధ్యలో పాకంని కలుపుకుంటూ ఇది ముదురు ఉండ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. మనకి పాకం అనేది రెడీ అయిందా లేదో తెలియాలంటే ఒక ప్లేట్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అందులోకి ఈ పాకంని వేస్తే మనకి వీడియోలో చూస్తున్నారు కదా, మనకి బెల్లం అనేది ఇలా ఉండకడితే పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా ఉంటే మనకి అరిసెలకి పాకం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక గ్లాసు వరకు నెయ్యిని వేసి కలుపుకోవాలి. అరిసెల పాకంలోకి నెయ్యిని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకంలోకి మనం జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ అరిసెలకి పిండి అనేది మనకి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ జారుగా కాకుండా మీడియంగా వేసుకోవాలి. మనం బాగా గట్టిగా పిండిని కలుపుకుంటే మనకి ఇది చల్లారే కొద్దీ గట్టి పడిపోతుంది కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉండగానే ఈ పిండిని వేసుకోవడం ఆపేయాలి.
కొంచెం సేపటి తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా స్మూత్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మనకి పిండి అనేది ఇలా ఉండాలి. ఇది మనం చేసే కొద్దీ చల్లారే కొద్దీ గట్టి పడిపోతుంది కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి గిన్నె మీద కొంచెం ఆయిల్ని వేసుకొని మొత్తాన్ని మూతను పెట్టుకొని చల్లారిపోకుండా చూసుకోవాలి. ఈలోపు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని కొంచెం తీసి పైన ప్లేట్లోకి పెట్టుకోవాలి. మిగిలిన పిండి చల్లారిపోకుండా మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ప్లాస్టిక్ కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ ఆయిల్ని అప్లై చేసుకొని అరిసెల్లా ఒత్తి నూనెలోకి వేసుకోవాలి. ఈ అరిసెల్ని మనం ఒత్తుకునేటప్పుడు సమానంగా చేసుకోవాలి. మరీ మందంగా చేసుకోకుండా పల్చగా చేసుకుంటే మనకి ఇవి ఆయిల్లో కాలిన తర్వాత కూడా లోపల పిండి అనేది పచ్చిగా లేకుండా ఉంటుంది. ఈ అరిసెలను కూడా అన్నిటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకోకుండా మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఒక్కొక్క అరిసెను మాత్రమే వేసుకుంటూ కాల్చుకోవాలి. అన్నీ ఒకేసారి వేయడం వల్ల ఇవి ఒకదానికొకటి అతుక్కుపోతాయి కాబట్టి ఒక్కొక్క అరిసెని ప్రిపేర్ చేసుకొని దాన్ని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్లోకి వేసుకున్న అరిసె మనకి ఆయిల్లో వేయగానే ఆయిల్లో నుంచి పైకి తేలితే మనకి ఈ అరిసె అనేది పర్ఫెక్ట్గా కాలుతుంది. ఇలా కాలిన దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని వెంటనే తీసి ఈ అరిసెలు గట్టిగా ప్రెస్లో నొక్కి ఈ అరిసెల్లో ఉన్న ఆయిల్ మొత్తాన్ని తీసేయాలి. ఇలా కాల్చి అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న ఈ అరిసెల్ని ఒకదాని మీద ఒకటి వేయకుండా ఒక కాటన్ క్లాత్ మీద వీటన్నిటిని వేసి ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మెత్తటి అరిసెలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సంక్రాంతి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా TELUGU HOME FOODS పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.